Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
అనకాపల్లి పట్టణంలో నూకాంబిక అమ్మవారిని దర్శించుకున్న జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు ముందుగా ఆలయ అర్చకులు నాగబాబుకి ఘన స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం నూకాంబిక ఆలయ చైర్మన్ మురళీకృష్ణ, ఆలయ ఈవో ప్రసాద్ చేతుల మీదుగా సాల్వతో ఘనంగా సత్కరించారు. అనంతరం అనకాపల్లి పుర వీధుల్లో జన సైనికులు బైక్ ర్యాలీతో శ్రీ గౌరీ పరమేశ్వర ఆలయానికి చేరుకొని అక్కడ గౌరీ పరమేశ్వరుని దర్శనం చేయించుకొని పట్టణంలో నిర్వహిస్తున్న ఉత్తరాంధ్ర మెగా అభిమాన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మరియు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు సూచనల మేరకు జనసేన పార్టీలో ఎక్కడ పోటీ చేయాలనేది త్వరలో వెల్లడిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి జనసేన పార్టీ టీం నాయకులు శ్రీను, గోపి శ్రీరామ్ దాస్ గోవింద్, జనసేన నాయకులు టీడీపీ మాజీ MLA Peela Govind Satyanarayana, Telugu Desam party BC సాధికార కన్వీనర్ మల్లా సురేంద్ర, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి అందరూ కూడా డైస్ నుంచి కింద దిగిపోవాలి. దయచేసి అందరూ కూడా డయాస్ ఖాళీ చేయాలి. ఈయన మన మంత్రి గారు IT శాఖ మంత్రి ఉండి, అనకాపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే అయ్యుండి, మంత్రి అయ్యుండి కూడా ఈ రోజుకి కూడా అసలు షుగర్ ఫ్యాక్టరీ తెరిపించలేకపోయారు. సరిగా ఆ షుగర్ ఫ్యాక్టరీ భూముల్ని కూడా అమ్మేసుకున్నాం. సమావేశానికి చేసినటువంటి నీతి నిజాయితీకి మారు పేరు వినయ విధేయతలకు మన మెగా.
ఉమ్మడి జిల్లా అభిమానుల ఆత్మీయ సమావేశం ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకోవడానికి మన జనసేన పార్టీ వీటన్నిటితో వస్తే అక్కడ సమస్యలు అలాగే ఉన్నాయి. చోడవరం అంటే మొత్తం మీద ఈ కాన్స్టిట్యూన్సీలో అన్ని సమస్యలు పరిష్కరించాలన్నా కూడా అందరికీ న్యాయం జరగాలన్నా.
అనకాపల్లి మీడియా సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఇవాళ మన జనసేన కార్యకర్తలతోటి అలాగే జనసేన సైనికులుగా మారిన మా మెగా అభిమానులందరితోటి ఒక సమీక్ష సమావేశం నిర్వహించాలని, ఆత్మీయ సమావేశం నిర్వహించాలని డిసైడ్ చేసుకుని ఈరోజు అనకాపల్లికి వచ్చాం. దారిలో కొంతమంది పెద్దలు నూకాలమ్మ గుడికి, తర్వాత గౌరమ్మ గుడికి తీసుకెళ్ళారు. సో అక్కడంతా పూజలు చేసుకొని ఇటు వచ్చాము మా ఫ్యాన్స్తో మాట్లాడటానికి, కొంత సమీక్ష సమావేశాన్ని నిర్వహించడానికి. Thank you. Any questions? సరే, ప్రెసిడెంట్ గారి యొక్క నిర్ణయం మీద ఆధారపడి ఉందండి. అంటే మా ప్రెసిడెంట్ గారు అటు టీడీపీ ప్రెసిడెంట్ మన అధినేత చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ మధ్యలో ఇంకా డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఫైనల్గా మా ప్రెసిడెంట్ గారు ఏం నిర్ణయిస్తే దాని ప్రకారం మేము ముందుకు వెళ్తాం. ఓకేనా? ఇష్యూస్ ఉంటే ఉన్నాయేమో మా దృష్టిలోకి రాలా. మాకైతే ఎక్కడా కూడా ఇంటర్నల్ క్లాషెస్ చాలా నెగ్లిజిబుల్గా ఉన్నాయి. మాకు అసలు ఇష్యూస్ ఏం లేవు. We are very happy. అందరూ ఒకరికొకరు బాగానే హ్యాపీగా ఉన్నారు. ఓకే అండి.